SIPRI report, SIPRI, SIPRI report. SIPRI అంటే Stockholm International Peace Research Institute. ఒక రిపోర్ట్ నిన్న మొన్న పేపర్లో వచ్చింది, దాని పేరు SIPRI report, SIPRI. SIPRI అంటే Stockholm International Peace Research Institute, SIPRI అన్నమాట. ప్రతి ఇయరు ఈ సంస్థ దేశాలు మిలిటరీకి ఎలా ఖర్చు పెడుతున్నాయి, మిలిటరీ స్పెండింగ్ పెరుగుతుందా తగ్గుతుందా, దాని మీద రిపోర్ట్ ఇస్తుంది అనమాట. సో 2020 రిపోర్టు ఏప్రిల్ 27 రోజు బయటకు వచ్చింది. ఈ రిపోర్ట్ గురించి రిపోర్ట్ ఇంట్రడక్షన్ ఒకటి చెప్తాను చూడండి. ప్రతి దేశానికి ఒక ఖర్చు ఉంది, డిఫెన్స్ ఎక్స్పెండిచర్ అంటాం ఆర్ మిలిటరీ ఎక్స్పెండిచర్ అంటాం. మనం పెద్ద పెద్ద మిసైల్స్ తయారు చేస్తాం, ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్ తయారు చేస్తాం, యుద్ధ ట్యాంకులు తయారు చేస్తాం, మంచి ఎయిర్బార్న్ వార్నింగ్ సిస్టమ్స్ కొనుక్కొచ్చుకుంటాం, దాంతోపాటు ఫైటర్ జెట్స్ కొంటాం. అసలు ఈ ఖర్చు అంతా ఎందుకు పెడతాం? Is it not a white elephant? అంటే ఊరికే డిఫెన్స్కి ఖర్చు పెట్టడం తప్పితే దానిలోంచి రిటర్న్ ఏమైనా వస్తుందా అని. Though it is a white elephant, it is inevitable for many countries in the world. డిఫెన్స్కి అంత ఖర్చు పెట్టడం అనేది రిటర్న్ ఏమీ రాకపోయినా మనకి ప్రతి దేశానికి, చాలా దేశాలకి చాలా అవసరం అన్నమాట. ఇక్కడ మనం హెల్త్ మీద ఖర్చు పెట్టాం, ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టాం అనుకోండి, మనకి రిటర్న్స్ వస్తాయి, దేశం బాగుపడుద్ది. కానీ వీటన్నిటికంటే ఇంపార్టెంట్ కంట్రీ సెక్యూరిటీ. ముఖ్యంగా ఇండియా లాంటి కంట్రీ, ఓ పక్క చైనా, ఇంకొక పక్క పాకిస్తాన్, ఈ రెండు ఉన్నప్పుడు ఖచ్చితంగా డిఫెన్స్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అడ్వాన్స్డ్గా ఉండాలి. డిఫెన్స్లో చాలా స్ట్రాంగ్గా ఉండాలి, అడ్వాన్స్డ్గా ఉండాలి. ఇండియా డిఫెన్స్ ఎక్స్పెండిచర్ అనేది పెరిగింది, డిఫెన్స్ స్పెండింగ్ అనేది పెరిగింది. అండ్ ప్రపంచంలోనే ఇండియా మూడో స్థానంలో ఉంది. India is number 3 in the world in defence expenditure, in military expenditure. SIPRI report ప్రకారం.
ప్రపంచవ్యాప్తంగా అంట total global military expenditure rose to ఎంత, ప్రపంచవ్యాప్తంగా మిలిటరీకి ఎంత ఖర్చు పెడుతున్నారంటే $1917 billion, 1917, 1917 billion dollars. 2019లో మొత్తం global military expenditure $1917 billion అనమాట SIPRI report ప్రకారం. 2018కి 2019కి global military expenditure spending 3.6% పెరిగింది, 3.6% పెరిగింది అనమాట. అండ్ లాస్ట్ 10 ఇయర్స్లో చూసుకుంటే 2010 నుంచి 2020 వరకు, 2010 సంవత్సరం నుంచి 2020 సంవత్సరం వరకు చూసుకుంటే this is the sudden growth, ఎక్కువగా గ్రో అయిన ఇయర్ ఇదే. మిలిటరీ ఎక్స్పెండిచర్ ఎక్కువ పెరిగిన ఇయర్ ఇదనమాట. We can see the largest annual growth in 2020. Last one డికేడ్లో military expenditure చూసుకుంటే ఈ ఇయర్ 2019లో లార్జెస్ట్ యాన్యువల్ గ్రోత్. అయితే 2019లో టాప్ 5 కంట్రీస్ మిలిటరీ ఎక్స్పెన్సెస్ కోసం, మిలిటరీ ఎక్స్పెండిచర్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ ఖర్చు పెట్టిన దేశాలు. First obviously America, first country USA, second country China, first country USA, second country China, third country India, fourth country Russia, fifth country Saudi Arabia. And మీకు ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే సౌదీ అరేబియా 2019లో లార్జెస్ట్ ఆర్మ్స్ ఇంపోర్టర్, ప్రపంచంలో ఆయుధాలు కొనుక్కున్న, ఎక్కువ ఆయుధాలు కొనుక్కున్న దేశం 2019లో Saudi Arabia. Saudi Arabia was the largest arms importer in the world. ఇది రిపోర్ట్ ప్రకారం, SIPRI report ప్రకారం. And two Asian countries, this is the first time that two Asian countries have featured among the top 3 military spenders. And most importantly, global military spending అంటే ప్రపంచంలో మిలిటరీ ఖర్చు పెట్టే డబ్బులన్నీ కలిపితే వరల్డ్ జీడిపిలో 2.2%. అలానే చైనా military expenditure 2018కి 2019కి 5.1% పెరిగింది. చైనా military expenditure 2018కి 2019కి 5.1% పెరిగింది. కానీ ఇండియాది ఎంత పెరిగిందో తెలుసా? 6.8%.
2018కి 2019కి చైనా military expenditure 5.1% పెరిగితే ఇండియా military expenditure 6.8% పెరిగింది. ఇండియా ఎందుకు పెంచుకుంది అంటే మీ అందరికీ తెలుసు, ఓ పక్క పాకిస్తాన్ నుంచి స్పాన్సర్డ్ టెర్రరిజం, ఇంకో పక్క చైనా, మీరు చూసారు 2 years back Doklam issue. So ఇవన్నీ చూసాక ఇండియా ఖచ్చితంగా India's tensions and rivalry with both Pakistan and China are the major drivers. India's tensions and rivalry with both Pakistan and China are the major drivers for increasing the military expenditure. Military expenditure చేయటంలో ఇవి. సో ఏషియాలో చైనా ఇండియానే కాదంట, జపాన్, సౌత్ కొరియా కూడా military expenditure పెంచేశాయన్నమాట. అలానే మన రీసెంట్ బడ్జెట్లో ఇండియా డిఫెన్స్ ఎక్స్పెండిచర్ ఎంతో తెలుసా? 2020-21 బడ్జెట్లో defence expenditure India 3.37 lakh crores, 3.37 లక్షల కోట్లు డిఫెన్స్ ఎక్స్పెండిచర్, డిఫెన్స్ బడ్జెట్ అనమాట. అయితే డిఫెన్స్ స్పెండింగ్ సడన్గా రైజ్ చేసిన కంట్రీ అంటే ఎక్కువ డిఫెన్స్ స్పెండింగ్ అనూహ్యంగా పెరిగిన దేశం అనమాట. డిఫెన్స్లో ఎక్కువ స్పెండ్ చేయటం మొదలెట్టిన దేశం ఈ మధ్యకాలంలో జర్మనీ అంట. Germany is also spending more comparatively, ఎక్కువ స్పెండ్ చేస్తుంది, సడన్గా ఎక్కువ పెంచేసిన దేశం జర్మనీలో. అండ్ వరల్డ్లో టాప్ 15 డిఫెన్స్ స్పెండర్స్లో 6 కంట్రీస్ నాటో కంట్రీస్ ఉన్నాయి. అంటే America friends, 6 countries NATO countries. NATO అంటే North Atlantic Treaty Organization. NATO అనేది 1949లో ఫామ్ అయింది. America and its Western European countries, Western European countries అనమాట. క్యాపిటలిస్ట్ కంట్రీస్ చాలా వరకు నాటోలో ఉండేదంతా మోస్ట్లీ క్యాపిటలిస్ట్ కంట్రీస్ అనమాట. అమెరికా అండ్ it's friends అనమాట. సో టాప్ 15 ప్రపంచంలో టాప్ 15 డిఫెన్స్ స్పెండర్స్లో 6 నాటో దేశాలే. Canada, France, Germany, Italy, UK and US. And ప్రపంచంలో ఇంకొక న్యూస్ ఏంటంటే ఎక్కువ ఆర్మ్స్ ఇంపోర్ట్ పెంచేసిన దేశాలు, ఈ మధ్య ఆర్మ్స్ ఇంపోర్ట్ ఎక్కువగా చేస్తున్న దేశాలు అంటే ఇతర దేశాలకి ఆయుధాలు ఎక్కువగా అమ్ముతున్న దేశాలు ఇప్పుడు ఎక్కువ యుఎస్ అండ్ ఫ్రాన్స్ బాగా పెంచేశాయంట. US and France dramatically increase their arms exports. So ఈ డేటా మీకు ఎందుకు చెప్పానంటే ఫస్ట్ PRELIMS లో మీకు ఒకటి తెలియాలి, సౌదీ అరేబియాని బీట్ చేసేసింది ఇండియా. ఇప్పుడు ఇంతకుముందు సౌదీ అరేబియా ఉండేది ఆ స్థానంలో, ఇప్పుడు ఇండియా వచ్చేసింది ముందుకి. అది ఫస్ట్ థింగ్. ఏది టాప్ లిస్ట్లో ఆయుధాల్లో మిలిటరీ ఎక్స్పెండిచర్లో ఇండియా కన్నా ముందు సౌదీ అరేబియా ఉండేది, ఇప్పుడు ఇండియా వచ్చింది. తర్వాత ఇండియా డిఫెన్స్ స్పెండింగ్ అనేది పర్సంటేజ్ వైజ్ 6.8% పెరిగింది. మూడోది ఇండియా థర్డ్, మిలిటరీ ఎక్స్పెండిచర్లో థర్డ్. నాలుగోది ఫోర్త్ ఇంపార్టెంట్ థింగ్, ఈ రిపోర్ట్ ఎవరిస్తారు, ఇలా మిలిటరీ ఎక్స్పెండిచర్ సంబంధించి రిపోర్ట్ ఎవరిస్తారు అండ్ ఇంకొక ఫ్యాక్ట్ ఇందాక చెప్పాను కదా టాప్ 5 కంట్రీస్ అని.
US, China, India, Russia, Saudi Arabia ఈ టాప్ 5 కంట్రీస్ మొత్తం ఎక్స్పెండిచరు, మొత్తం ఎంటైర్ military expenditure వరల్డ్లో 62% అంట. ఈ 5 కంట్రీస్ మాత్రమే వరల్డ్ ఎంటైర్ మిలిటరీ ఎక్స్పెండిచర్లో 62% ఖర్చు పెడతాయంట. సో దీని మీద మీరు ఒక అనాలిసిస్, ఎందుకు అనాలిసిస్ చేయమంటున్నానంటే PRELIMS కానీ MAINS కానీ డిఫెన్స్ స్టాఫ్ కాన్సెప్ట్ ఇండియాలో స్టార్ట్ అయిపోయింది. Chief of defence staff last year మీ అందరు తెలుసు, బిపిన్ రావత్ అపాయింట్ అయ్యారు, 4 స్టార్ ఆఫీసర్. అది ఈసారి బాగా న్యూస్లో వచ్చింది. దాంతోపాటు మిలిటరీ స్పెండింగ్ చాలా వచ్చింది. So this is what SIPRI report. ఈ రిపోర్ట్ ఎవరిస్తారని రావచ్చు, ఈ రిపోర్ట్లో ఆర్డర్ రావచ్చు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొక దీనిలో అదర్ థింగ్ ఏంటంటే ఎస్ఏ రైటింగ్లో కానీ వీటిలో డిఫెన్స్ స్పెండింగ్ గురించి కూడా ఎక్కడన్నా మీకు రాయాల్సి రావచ్చు అనమాట. ఇండియా డిఫెన్స్ ఎక్స్పెండిచర్ ఎలా ఉంది దీని మీద కంపేర్ టు స్టడీ చేస్తే కనుక you'll get more marks.